బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఆదిలాబాద్ లో రైతుల ఆందోళన కొనసాగుతున్నాయి. ఇవాళ బీఆర్ఎస్ ఆధ్వర్యంలో కలెక్టరేట్ ముట్టడించేందుకు రైతులు సిద్ధమయ్యారు. రేపు Adilabad బంద్కు బీఆర్ఎస్ పిలుపునిచ్చింది. ఇక జిల్లాలో రైతుల సమస్యలు పరిష్కరించాలంటూ బీఆర్ఎస్ ఆధ్వర్యంలో వరుసగా గత మూడు రోజులుగా ఆందోళనలు కొనసాగుతున్నాయి. బీఆర్ఎస్ Adilabad జిల్లా అధ్యక్షుడు జోగు రామన్న ఆధ్వర్యంలో బీఆర్ఎస్ నేతలు, కార్యకర్తలు, రైతులు B J P M P Nagesh, M L A Payal Shankar ఇళ్లను ముట్టడించారు. ఈ నేపథ్యంలో నేతల ఇళ్ల వద్ద బారికేడ్లను అడ్డం పెట్టి కార్యకర్తలను పోలీసులు అడ్డుకున్నారు. దీంతో ఇరు వర్గాల మధ్య తోపులాట చోటు చేసుకుంది. రైతుల సమస్యలు పరిష్కరించడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విఫలమయ్యాయంటూ బీఆర్ఎస్ నేతలు నినాదాలు చేస్తున్నారు. పోలీసులు రామన్నతో పాటుగా బీఆర్ఎస్ కార్యకర్తలను పోలీస్ స్టేషన్కు తరలించారు. బీజేపీ ఎమ్మెల్యే పాయల్ శంకర్ ఇంటి ముట్టడిలో తలమడుగు మండలం రుయ్యాడికి చెందినటువంటి అశోక్ తోపులాటలో కింద పడిపోయి చేయి విరిగింది. పోలీసుల తీరును జోగు రామన్న స్టేషన్ ఎదుట బైఠాయించారు. బ్రేక్ న్యూస్ చూస్తున్నాం. ఆదిలాబాద్ లో రైతుల ఆందోళన కొనసాగుతున్నాయి. ఇవాళ బీఆర్ఎస్ ఆధ్వర్యంలో కలెక్టరేట్ ముట్టడించేందుకు రైతులు సిద్ధమయ్యారు. రేపు Adilabad బంద్కు బీఆర్ఎస్ పిలుపునిచ్చింది. ఇక జిల్లాలో రైతుల సమస్యలు పరిష్కరించాలంటూ బీఆర్ఎస్ ఆధ్వర్యంలో వరుసగా గత మూడు రోజులుగా ఆందోళన కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. బీఆర్ఎస్ Adilabad జిల్లా అధ్యక్షుడు జోగు రామన్న ఆధ్వర్యంలో బీఆర్ఎస్ నేతలు, కార్యకర్తలు, రైతులు B J P M P Nagesh, M L A Payal Shankar ఇళ్లను ముట్టడించారు.
ఈ నేపథ్యంలో నేతల ఇళ్ల వద్ద బారికేడ్లను అడ్డంగా పెట్టి కార్యకర్తలను పోలీసులు అడ్డుకున్నారు. దీంతో ఇరు వర్గాల మధ్య తోపులాట చోటు చేసుకుంది. రైతుల సమస్యలు పరిష్కరించడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విఫలమయ్యాయంటూ బీఆర్ఎస్ నేతలు నినాదాలు చేస్తున్నారు. అయితే పోలీసులు రామన్నతో పాటుగా బీఆర్ఎస్ కార్యకర్తలను పోలీస్ స్టేషన్ కు తరలించారు. బీజేపీ ఎమ్మెల్యే పాయల్ శంకర్ ఇంటి ముట్టడిలో తలమడుగు మండలం రుయ్యాడికి చెందినటువంటి అశోక్ తోపులాటలో కింద పడిపోయి చేయి విరిగింది. ఇక పోలీసుల తీరు నిరసిస్తూ జోగు రామన్న స్టేషన్ ఎదుట బైఠాయించారు. Adilabad లో బీఆర్ఎస్ నేతలు రైతులు భారీ స్థాయిలో ఆందోళన కార్యక్రమాలకు సిద్ధమవుతున్నారు. రైతుల ఆందోళన Adilabad లో కొనసాగుతుంది. బీజేపీ మరి ముఖ్యంగా కాంగ్రెస్ కి పార్టీకి నిరసన వ్యక్తం చేస్తున్నారు. రైతుల సమస్యలు పరిష్కరించాలంటూ ఆందోళన కార్యక్రమాలు చేపడుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి నరేష్ అందిస్తారు. నరేష్, చెప్పండి, ప్రస్తుతం Adilabad లో ఏ విధంగా ఉంది సిచ్యువేషన్, పూర్తి స్థాయి అప్డేట్స్ ఏంటి?
Thank you Siraj. ఇటు రైతులు పండించినటువంటి పంటలను కొనుగోలు చేయడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నాయని చెప్పేసి ప్రభుత్వాల తీరుకు నిరసనగా ఆ ప్రభుత్వాల ఇది వ్యతిరేకంగా బీఆర్ఎస్ పార్టీ వరుస ఆందోళన ఆందోళన కార్యక్రమాలకు శ్రీకారం చుట్టింది. అయితే ఈ క్రమంలో గత మొన్నటి నుంచి మొన్న ఆ ఒకటి సోయా పంటతో పాటు పత్తి పంటలు ఇటు ప్రభుత్వాలు కొనుగోలు చేయడం లేదంటూ కొర్రీలు పెడుతూ ఇటు రైతులను తీవ్ర ఇబ్బందులు గురి చేస్తున్నారంటూ బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు మాజీ మంత్రి జోగు రామన్న వరుస ఆందోళనకు పిలుపునిచ్చిన నేపథ్యంలో మొన్న బేలం మండలం ఇటు జైనథ్ మండలం కాప్రి ఎక్స్ రోడ్ వద్ద కూడా ఆందోళన రాస్తారోకో నిర్వహించి ఆందోళన చేపట్టారు. అనంతరం ఆ నిన్న ఎమ్మెల్యేలు ప్రజాప్రతినిధులు వేరైనటువంటి ఎంపీ గోడం నాగేష్ తో పాటు ఎమ్మెల్యే పాయల్ శంకర్ ఆ మొన్న ఇంటి ముట్టడికి కూడా ప్రయత్నం చేయడం జరిగింది. ఇటు బీఆర్ఎస్ పార్టీ శ్రేణుల ఆధ్వర్యంలో రైతులతో పాటు పార్టీ శ్రేణులు భారీ సంఖ్యలో హాజరై ఆ ఇంటి ముట్టడికి కూడా ప్రయత్నం చేశారు. దీన్ని అడ్డుకున్నటువంటి పోలీసులు ఇటు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలతో పాటు పోలీసులకు మధ్య తోపులాట జరిగింది. దాంట్లో ఒక కార్యకర్త కూడా ఆ చేయి విరగడంతో పాటు కొంత గాయాలయ్యాయి. దాంతో పాటు ఇటు ఆ జోగు రామన్న, మాజీ మంత్రి జోగు రామన్న బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుని కూడా అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ కు తరలించారు. దాంతో పాటు కార్యకర్తలను కూడా పోలీస్ స్టేషన్ తరలించడం నేపథ్యంలో పోలీస్ స్టేషన్ నుండి బైఠాయించి ఆ రైతులకు న్యాయం చేయాలంటూ సోయా పంటలను కొనుగోలు చేయాలి, ఇటు ఆ కేంద్ర ప్రభుత్వంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం కూడా రైతులను తీవ్ర ఇబ్బంది పెడుతుందని చెప్పేసి ఆ అక్కడనే పోలీస్ స్టేషన్ లో బైఠాయించి తన నిరసనను కూడా తెలియజేయడం జరిగింది. దీంతో పాటు జోగు రామన్న మాట్లాడుతూ దేశానికి అన్నం పెట్టేటటువంటి రైతన్న అనేక ఇబ్బందులు ఉన్నాయని చెప్పేసి ఆ అంటూ ఇటు పంటలను విక్రయించడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేక కొర్రీలు పెడుతున్నాయని, ఇటీవలి కాలంలో బేల మండలంతో పాటు బోత బోత్ మండలంలో ఉన్నటువంటి కొనుగోలు చేసినటువంటి సోయా పంటను తిరిగి కొనుగోలు చేసి లారీల్లో నింపి గోడౌన్కు తరలించినటువంటి ఏదైతే పంట ఉందో పంటను కూడా తిప్పి పంపించినటువంటి పరిస్థితులు కూడా అధికారులు చేయడంతో రైతులు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అయితే కొనుగోలు చేసినటువంటి పంటలు రంగు మారిందని, ఇటు పత్తి పంటతో పాటు ఇది ఇతరత్ర తేమ అంటూ కొర్రీలు పెడుతూ తమ పంటలను కొనుగోలు చేయకుండా ఇబ్బందులు పెడుతున్నాయంటూ ప్రైవేటుకు విక్రయిస్తే ఎంతో తీవ్ర నష్టపోతున్నటువంటి రైతన్నలను ఆదుకుంటామని చెప్పేసి కేవలం మాటలకే పరిమితమైనటువంటి రాష్ట్ర ప్రభుత్వ, కేంద్ర ప్రభుత్వాలు ఇటు రైతులను తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తూ నష్టపోయేటటువంటి పరిస్థితులు కూడా గురి చేస్తున్నాయని చెప్పేసి చెప్పి ఇటు బీఆర్ఎస్ పార్టీ రైతన్నలకు అండగా ఉండేందుకు కూడా వరుస ఆందోళనకు పిలుపునిచ్చినటువంటి నేపథ్యంలో నేడు Adilabad జిల్లా కలెక్టరేట్ ముట్టడి కూడా పిలుపునిచ్చారు. దాంతో పాటు రేపు Adilabad పట్టణ బంద్కు కూడా పిలుపునిచ్చామని వ్యాపార వాణిజ్య సంస్థలు కూడా రైతన్నలకు మద్దతుగా చేపట్టినటువంటి బంద్లో స్వచ్ఛందంగా పాల్గొనాలని చెప్పేసి జోగురామన్న పిలుపునిచ్చారు. అయితే ఏదైతే నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి ఎంపీ ఎమ్మెల్యేలు మాత్రం చోద్యం చూస్తున్నారు. కేంద్రం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది, ఇటు రాష్ట్ర ప్రభుత్వం కూడా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ చోద్యం చూస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అయితే వ్యవసాయం తెలియని వ్యక్తి ఎమ్మెల్యే అయ్యారని చెప్పేసి ఎద్దేవా చేస్తూ నిన్న మీడియా సమావేశంలో కూడా జోగురామన్న మాట్లాడినటువంటి సందర్భం ఉంది. వీరికి రైతు సమస్యలు పట్టవని, కేవలం అధికారంతో పాటు ఇటు ఆ ఆస్తులు కూడబెట్టుకోవడమే అంటూ అటు విమర్శలు కూడా గుప్పించినటువంటి పరిస్థితి. రైతుల పట్ల చిత్తశుద్ధి ఉంటే రైతుల వద్ద ఉన్నటువంటి పంటలను ఎలాంటి కొర్రీలు లేకుండా కొనుగోలు చేసేలా కేంద్రంపై ఒత్తిడి పెంచాలని డిమాండ్ చేశారు. అయితే ఈ రేపటి బంద్కు ఇటు వాణిజ్య వ్యాపార వర్గాలు కూడా ప్రజలు పాల్గొని రైతులకు తాము అండగా ఉన్నామనేటువంటి భరోసా ఇవ్వాలని చెప్పేసి రామన్న ఇటు విజ్ఞప్తి చేసినటువంటి పరిస్థితి చెప్పుకోవచ్చు సిరాజ్.
చర్చలు జరిపేటువంటి ప్రక్రియ ఏమైనా ప్రారంభించారా అధికారులు దీనికి సంబంధించి? ఎందుకంటే ఈరోజు కలెక్టరేట్ల ముట్టడితో పాటుగా బంద్ కూడా పిలుపునిచ్చినటువంటి పరిస్థితి కనబడుతుంది.
అయితే అధికారులతో పాటు మొన్న రాస్తారోకో ఏదైతే కాప్రి ఎక్స్ రోడ్ వద్ద రాస్తారోకో నిర్వహించినారు. ఈ రాస్తారోకోలో స్థానికంగా ఉన్నటువంటి Adilabad ఆర్డీఓతో పాటు నాఫెడ్ అధికారులు కూడా అక్కడికి వచ్చి తాము చర్చలు జరుపుతున్నామని అధిక ఉన్నతాధికారులు కూడా నివేదికను పంపించినట్టుగా చెప్పారు. అయినా కూడా నాఫెడ్ అధికారులు కేవలం మాటలకే పరిమితం అయ్యారు, వారి చేతుల్లో లేదని ఇప్పుడు కేంద్రం తో పాటు రాష్ట్ర ప్రభుత్వం కూడా దీన్ని చొరవ తీసుకుని ఇలాంటి నిబంధనలు షరతులు లేకుండా ఇటీవల అటు అకాల వర్షాలకు నష్టపోయినటువంటి రైతులు ఏవైతే ఉన్నారో వారు కొంత తడిసినటువంటి మిగిలినటువంటి తక్కువ శాతం ఉన్నటువంటి పండిన పంటలను కూడా కొనుగోలు చేసేందుకు కొర్రీలు పెట్టడంతో తాము పెట్టిన పెట్టుబడులు కూడా అందడం లేదంటూ తీవ్ర ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. పరిస్థితులను అర్థం చేసుకోకుండా కేవలం ఇటీవల కాలంలో పర్యటించినటువంటి జూపల్లి కృష్ణారావు, ఉమ్మడి Adilabad జిల్లా మంత్రి ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మంత్రి జూపల్లి కృష్ణారావు కూడా ఇటు హామీ ఇచ్చారు, తాము కొనుగోలు చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. ఇచ్చినటువంటి హామీలను కూడా నెరవేరలేనటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి స్థానికంగా ఉన్నటువంటి అధికారుల చేతుల్లో నుంచి ఇప్పుడు పరిస్థితులు చేయి దాటిపోయాయి. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం కూడా చొరవ తీసుకొని దీనికి సంబంధించి నిబంధనలు, షరతులు అనేటువంటి లేకుండా రంగు మారిన వాటిని కూడా కొనుగోలు చేయాలని, తాము గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వ పాలనలో రంగు మారిన తడిసిన ధాన్యాన్ని కూడా మేము కొనుగోలు చేసి తడిసినటువంటి పత్తిలను కూడా తేమ శాతంతో నిబంధనలు లేకుండా కొనుగోలు చేశామని గుర్తు చేసినటువంటి పరిస్థితి. అయితే అధికారులు మాత్రం ఆ తాము ఉన్నతాధికారుల నివేదిక ఆదేశాల మేరకే మేము నడుచుకుంటామని చెప్పేసి చెప్తున్నటువంటి పరిస్థితి. మొత్తంగా చూసుకుంటే రాష్ట్ర ప్రభుత్వంతో పాటు కేంద్ర ప్రభుత్వం చొరవ తీసుకుంటేనే రైతులకు న్యాయం జరుగుతుందంటూ వరుస ఆందోళనలు కూడా చేపట్టేందుకు కూడా సిద్ధమయ్యారు. Siraj.
Right Naresh, thank you.